బద్వేల్ నియోజకవర్గం అన్నమయ్య జిల్లాలో కలపడాన్ని వ్యతిరేకిస్తూ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ప్రత్యేక జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు బద్వేల్ నియోజకవర్గం అన్నమయ్య జిల్లాలో కలపడాన్ని వ్యతిరేకిస్తూ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ప్రత్యేక జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు కడప జిల్లా బద్వేల్లో బద్వేల్ నియోజకవర్గం అన్నమయ్య జిల్లాలో కాకుండా వీరబ్రహ్మేంద్ర జిల్లాగా ఏర్పాటు చేయాలంటూ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రత్యేక జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ప్రజా సంఘాలు మరియు రాజకీయ పార్టీ విద్యార్థులతో కలిపి నాలుగు రోడ్ల కూడలిలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో వీరబ్రహ్మేంద్ర స్వామి సాధన కమిటీ అధ్యక్షులు మరియు మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు అడ్వకేట్ బ్రహ్మారెడ్డి కార్యదర్శి చంద్ర ఓబుల్ రెడ్డి వైఎస్సార్సీపీ పార్టీ అదనపు సమన్వయకర్త నల్లెరు విశ్వనాథరెడ్డి మరియు వివిధ ఉపాధ్యాయం మరియు విశ్రాంత ఉద్యోగుల సంఘం నేతలు స్థానిక ప్రజా సంఘ నేతలు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ఎన్టీఆర్ గారు బ్రహ్మశాల రిజర్వాయర్ నుంచి సాగుహితి నుంచి ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలని సస్యశామం చేసినటువంటి పరిస్థితి ఉంది మరి ప్రస్తుతము ఈ పద్దెళ్ళు ప్రాంతం యొక్క ఉనికి విద్యా ఉద్యోగ సామాజిక రాజకీయ సాంస్కృతిక ప్రయోజనాలన్నీ కోల్పోయే స్థితిలో ఈ మధ్య పట్టణాలు తీసుకెళ్లి ఇతర ప్రాంతాల్లో కలపడం అనేది చాలా ఎమ్మెల్యే పరిస్థితిగా ఉంటుందని ప్రభుత్వ మిత్రులకు సవినయంగా మనం చేసుకుంటూ ఉన్నాం ఎప్పుడైతే ఈ మధ్యన మధ్య మరియు కాలాన్ని ప్రపంచానికి అందించి మధ్య ఆయన చెప్పినటువంటి ఆ నాడు ఖచ్చితంగా నెరవేరే ఉంది కాబట్టి ఈ మధ్య పక్కన మరియు సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉదయగిరి సంస్కారము ఆత్మగౌరు బేలు మైదుగోలు పొద్దుగోరు జమ్మగడవు నియోజకవర్గాలను కలుపుతూ లేక ఐదు యొక్క మానవ నియోజకవర్గాలను కలుపుతూ ఖచ్చితంగా శ్రీ వీరభంగ స్వామి వారి జిల్లాగా ఎప్పుడైతే ఏర్పాటు చేస్తే ఆ రీతిలో కృష్ణం ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు తర్వాత రాబోయే రాజకీయ దళాలు కావచ్చు భవిష్యత్తు తరాలు అందరికీ కూడాను ఈ రాష్ట్రంలోనే చాలా ప్రభుత్వ పేరు వస్తుంది భవిష్యత్తు దళాల మంచి ప్రయోజనాలు జరుగుతాయని సహనీయంగా ప్రభుత్వ పెద్దలకు ముఖ్యమంత్రి వారికి అందరికీ కూడా రాజకీయ పక్షాలకు అందరికీ

జిల్ ప్రజలకు సౌకర్యాలు నేను కావాలి కానీ ఇంకా సౌకర్యాలు తగ్గిపోయే విధంగా జీవనం జరిగితే ఈ ప్రాంత వాసులు తీవ్రంగా నష్టపోతారని మరొకసారి నేను అందువల్ల No, no, no. Yeah. Okay. వైద్యం ఆరోగ్యం వ్యవసాయం ఆర్థిక అన్ని పారిశాలను ఈ ప్రాంతం అభివృద్ధిగా అభివృద్ధి పదంతో ముందుకు ఉపయోగపడుతుంది ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ ప్రాంతం కూడా అవకాశం ఉంది ఉదయగిరి ప్రభుత్వంలో కలిపి బ్రహ్మంగారి జిల్లాగా ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతం జిల్లాగా మనకు కమిటీకి మన కమ్యూనిటీకి మంచి పేరు వస్తుంది మనం చేసుకునే వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు మనం కట్టే ఫ్యాక్టరీలకు ఇబ్బంది ఉండదు ఇక్కడ ఇతర పులస్లు కానీ వేరే ఏ బ్యాంక కట్టలేదు ఏ వ్యాపారం అంటే చిల్లర వ్యాపారంలో ఉన్నారు కాబట్టి దయముంచి మన ఆరు వయసు సోదరులు ఇక్కడ నాకు రాలేదు మీరు కూడా ఇటువంటి కార్యక్రమంలో మనకు అందరికీ మనవి చేస్తుంది ఇంత ముందు ఇక్కడ ప్రజలకు చాలా మేలు చేసిన వారు ఉంటుందని తద్వారా గడప కన్నా కూడా ఇక్కడ బ్రహ్మ గారి భావన ప్రజల్లో బలంగా ఉంది కాబట్టి కడప కన్నా ఉండే సెంటిమెంట్ ఇది ఎక్కువ కాబట్టి ఈ సెంటిమెంట్ ను గౌరవించాలని తద్వారా ఈ ప్రజలందరికీ మేలు జరిగేదానికి ప్రస్తుత ప్రభుత్వం ఎంతగానో ఉపయోగపడాలని ఆ దిశగా యోగ్యం చేయాలని అన్ని సంఘాలు ప్రజా సంఘాలు సంఘాలు ఉపాధ్యాయ సంఘాలు కమ్యూనిస్టు సంఘాలు వారి వారికి న్యాయవాదులకు నే సంగాలకు వీక సంగాల వరకు విద్యార్థులకు విద్యార్థులకు ఇక్కడ వచ్చిన ప్రజలకు ఐక్యతలా విద్యాధికార నిర్వర్గిన హరే ప్రోగ్రామ సల మధ్యలోక కడ్యలలకు కడలలక కడబజలకి వందన సమగ్రాల నుంచి అగ్రవ సంబంధంలు ఎక్కువగా ఉన్నాయి వ్యాపారంగా పరంగా కానీ విద్యాపరంగా కానీ బంధుత్వ పరంగా కానీ చాలా సంతాన పరిస్థితి ఇట్లాంటి పరిస్థితుల్లో జిల్లా గల భాగంగా రాజేంద్రకోవడం చాలా బాధాకరం చాలా ఉపయోగకరమైన విషయం ఎందుకంటే అదే తాలూకాలో కాసిన కలిసిబాటులో రాజేంద్రాలంటే తెల్లరాత్రుల్లో మూడు కులమీటర్లు దాడిపోవాల్సి వస్తుంది ఈ పరిస్థితులలో అందుకే రెవెన్యూ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇక్కడ రెవెన్యూ డిజైన్లు ఏర్పాటు చేయడం జరిగింది అందులోనే ముందుకొచ్చి మళ్ళా జిల్లా రంగాంపేట చేయాలని ప్రజలు చాలా ఇబ్బందికరంలో పడే పరిస్థితి ఒకవేళ కాదు కుదురుతూ ప్రభుత్వానికి టెక్నికల్ గా ఇబ్బంది పరిస్థితులు ఏర్పడితే అప్పుడు పెద్దవేలు ప్రాంతాన్ని వీరభైంద్ర స్వామి వారి గారి నామకాలంలో

పద్వేల్ తాలూకాలు కూడా అన్నమయ్య జిల్లాలో కలప అనుకోవడం అందరికీ తెలిసిన విషయమే దానికి సంబంధించి ఈ నెల రాసు ముప్పై తారీఖున మంత్రివర్గ మంత్రివర్యులు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు రావడం కూడా జరుగుతూ ఉంది అందుకోసం మన పత్తివేల తాలూకాలో అందరం కలిపి ముందుగానే నిరసన కార్యక్రమం చేపట్టబోతున్నాం చాలా సంతోషకరమైన విషయం ముఖ్యమైన విషయం ఏమిటంటే మన కడప జిల్లా హెడ్ క్వార్టర్ కడపకు బద్వేల్ తాలూకాకు కొన్ని వందల సంవత్సరాల నుంచి అవినాభ అవినాభ సంబంధం ఉంది ఎందుకంటే అక్కడ బంధుత్వ పరంగా కావచ్చు వైద్య రీతి ఆరోగ్యపరంగా కావచ్చు వ్యాపార పరంగా కావచ్చు అలాంటి అవినాభ ఉన్న తాలూకాని తీసుకొచ్చి తీసుకుపోయి రాజంపేటలో కలపాలనుకోవడం చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే రెవెన్యూ పరంగా కొన్ని సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం అట్లాంటిది మన మాజీ ముఖ్యమంత్రి వరియులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు రెవెన్యూ డివిజన్ని తీసుకొచ్చి బద్వేల్లో పెట్టడం జరిగింది అంతలోనే ఊలిగే నక్క మీద తాటికాయబడినట్టు ఏకంగా ప్రస్తుత ప్రభుత్వం జిల్లా హెడ్ క్వార్టర్ని దీసపోయి రాజంపేటలో పెట్టాలని పోవడం చాలా శోచనీయం చాలా బాధాకరమైన విషయం ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు లేదు కాదు కూద కూడదు పునర్విజ పునర్విభజనలో భాగంగా తాలూకాలు తాలూకాలు అకామిడేట్ కాలేదు అని అనుకుంటే అలాంటి పరిస్థితుల్లో గద్వేల్ తాలూకాను మన కలియుగ దైవం కోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఉన్నటువంటి ప్రాంతం పర్యాటక ప్రాంతం ఆ దేవుని మీద ఆ పేరు మీద వీరబ్రహ్మేంద్ర స్వామి జిల్లాగా నామకరణం చేసి బద్వేల్ చేయగలిగితే పోలికంగా కూడా చూస్తే ఇటు నెల్లూరు బాటరు ఇటు ఒంగోలు బాటరు తర్వాత రెవెన్యూ డివిజన్ ప్రకారం చూసుకుంటే జమలమడుపు కూడా సెంటర్ పాయింట్ అయ్యే ప్రాంతం బద్వేల్ అప్పుడు ఆత్మకూరుని ఒకటి ఉదయగిరిని ఒకటి రెవెన్యూ డివిజన్ జమ్మల ఒకటి చేసుకొని రొద్దుటూరు ప్రాంతాన్ని కలుపుకొని బతివేలు హెడ్ క్వార్టర్గా చేయగలిగితే చాలా బాగుంటుంది ఇవన్నీ ప్రజలు కూడా హర్షిస్తారు కాబట్టి ఏదైనా గత ప్రభుత్వాలు ఒక మంచి పని చేస్తే రెండో రెండో పెద్ద పెద్ద పని చేస్తే ఎప్పుడు కూడా చేసిన పనిని కొనియాడతారు కాబట్టి బతివేలు ప్రాంతంలో అసలు బ్రహ్మంగారి యాత్రా స్థలం ఒక పెద్ద రిజర్వాయర్ కాశీనాయన ఆయన ఉన్నటువంటి ప్రాంతం మొల్ల నివసించినట్టు ప్రాంతం అందులో కూడా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు కూడా చెప్పారు బద్వేలు బస్తీ అవుతుందని కూడా అవన్నీ నెలవాలంటే ఇవి గమనించుకొని ప్రభుత్వం పునరాలోచించి బద్వేలను హెడ్ కొటర్గా చేయాలని కోరుకుంటూ మరొకసారి తెలియజేసుకుంటున్నాను ఒకవేళ చేయలేని పరిస్థితి ఉంది కాదు కుదరదంటే మేమందరం ప్రజా రత్నాలతో పాటి అన్ని పార్టీలు ఏకమై ఎంతవరకు అయినా ఎంత దా అయినా పోరాటానికి సిద్ధంగా ఉంటామని నా వంతు మద్దతు తెలియజేసుకుంటూ ఒక సెలవు తీసుకుంటాను ప్రభుత్వం జిల్లాల పునర్ పునర్విభజన ఉంది ఈ పునర్విభజనలో భాగంగా మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది కాబట్టి ఒకసారి మదనపల్లి జిల్లాను ఏర్పాటు చేస్తే అన్నమయ్య జిల్లాకు కొన్ని నియోజకవర్గాలు తగ్గిపోయే అవకాశం ఉంది కాబట్టి అన్నమయ్య జిల్లా విషయంలోకి లేకి తీసుకుపోయి అన్నమయ్య జిల్లాలో కలపాలనే ప్రపోజల్ బలంగా ఉంది ఈ ప్రపోజల్ను ఈ ప్రాంత ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ఈవెన్ అన్నమయ్య జిల్లాలో ప్రజలు కూడా వాళ్ళు జిల్లా కేంద్రం రాయచోట్లో ఉండాలన్నా రాజంపేటలో ఉండాలన్నా అనే మీమాంస వల్ల రైల్వే కోడూరు ప్రజలు మాకు అన్నమాయ జిల్లా వద్దే వద్దు మమ్మల్ని వచ్చేసి బాలాజీ జిల్లాలో ఉంచండి అని వాళ్ళు కోరడం జరుగుతూ ఉంది అందువల్ల అల్లమాయి జిల్లాను కొనసాగించాల్సిన ఆవశ్యకత కానీ దాని అవసరం కానీ ఏమాత్రం లేదు అది గతంలో కడప జిల్లాలో భాగమైనది కాబట్టి రాజంపేటను రాయచోటని రెంటిని కూడా కడపలోనే ఉన్న మళ్ళా పునర్నిర్మించి కడపలోనే ఉండేటట్టు చేసి ఈ ప్రాంతాన్ని అంతా కూడా బ్రహ్మంగారి జిల్లాగా అంటే దమన్మడుగు రెవెన్యూ డివిజను బద్ల్ రెవెన్యూ డివిజను ఉదయగిరి ఆత్మకూరుతో కలిపి బ్రహ్మంగారి జిల్లాగా చేస్తే చాలా ప్రయోజనకరం చేకూరుతుంది ఉదయగిరి ప్రజలు కూడా మాకు జిల్లా కావాలని దృక్పథంతో కోరుకుంటున్నారు వాళ్ళు కూడా బ్రహ్మంగారు జిల్లా సుముఖంగా ఉండరు ఆత్మకూరు మన ప్రక్కనే ఉంది మనకు ఆనుకొనే ఉంది ఈ ప్రాంతం అంతా కూడా సశిశ్యామలం అవుతుంది ఇదంతా నైసర్గికంగా ఒక మంచి ప్రాంతం అవుతుంది ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వెన్నెముకలాగా తయారవుతుంది ఈ విషయంలో ప్రస్తుత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం సుదీర్ఘంగా యోచించాలని తద్వారా కడపతో ఉండే సెంటిమెంట్ కన్నా కూడా బ్రహ్మంగారితో ఉండే సెంటిమెంట్ బలమైంది అవుతుందని బ్రహ్మంగారి ఆశిస్సులు కూడా ఈ విధంగా ఉన్నాయి కాబట్టి బ్రహ్మంగారి పేరుతో ఇది జిల్లా ఏర్పాటు చేస్తే ఆయన వాక్కు పలిచ్చినట్టు అవుతుంది ఈ ప్రాంతం అంతా కూడా బస్తీ అవుతుందని ఆయన చెప్పినారు కనుక బస్తీ కావడం అంటేనే దాని అర్థం ఇదంతా కలిసి ఐక్యమై జిల్లా అయితేనే బస్తీ అవుతుంది ఇక్కడ ప్రజలందరికీ మేలు జరుగుతుంది ఈ మేలు జరిగే చర్యను ప్రభుత్వాలు ప్రజలు అందరూ కూడా ఆలోచన చేస్తే దీన్ని ముందుకు తీసుకుపోయే దృష్ణలో ఉండాలా ఒకవేళ ఈ ప్రజలకు ఇక్కడ ఉండే ప్రజలకు తీరని అన్యాయం చేయడానికి సంకల్పించుకొని ఇంకో జిల్లా హెడ్ దాటి అవతల దూరం దూరంగాగిన రాజంపేట జిల్లాలో ఈ ప్రాంతాన్ని విలీనం చేయాలని చూస్తే తీవ్రంగా ప్రజలంతా ప్రతిఘటిస్తారు ఇది ఏ ప్రభుత్వం అయితే ఎందుకు కారణమవుతుందో వారి వారిని తీవ్రంగా వ్యతిరేకించడం జరుగుతుంది ఇది ఆ ప్రభుత్వానికి వ్యతిరేకమైన ఉద్యమంగా కూడా తయారవుతుంది అట్లా ఉద్యమంగా వ్యతిరేకంగా రావడానికి ఎంత మాత్రం ప్రస్తుతం ఉండే తెలుగుదేశం ఎన్డిఏ ప్రభుత్వం కారణం కాదని ఈ ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తుందని ఆకాంక్ష నెరవేరుస్తుందని ఈ బ్రహ్మంగారి జిల్లా విషయంలోకి సుముఖంగా ఉంటుందని బ్రహ్మంగారిని పర్యాటక కేంద్రం చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే బ్రహ్మసాగర్ కూడా ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే ఈ తెలుగుదేశం ఇప్పుడు ప్రభుత్వం బ్రహ్మంగారి జిల్లా ఇవ్వడం వల్ల ఎప్పటికీ ఎనలేని కీర్తి కూడా ఈ ప్రభుత్వానికి వస్తుందని ఆ దిశగా యోచించాలని ప్రజలందరి తరఫున కోరుకుంటున్నారు